హాయ్ స్వామి.
హాయ్ స్వామి, చెప్పండి.
అఖండ మూవీ ట్రైలర్ ఒక భక్తితో స్టార్ట్ అవుతుంది కదా, ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు?
నాకు తెలిసి మొత్తం భూలోకాన్ని దున్నేసేలా ఉన్నాడు బాలయ్య బాబు. సినిమా చూస్తే ఆ, ఎలా ఉంటుందో తెలియదు కానీ ట్రైలర్ చూసా, మొత్తం కుంభమేళ ఇవన్నీ కలిపి తీసాడు. అంటే బోయపాటి కంబ్యాక్ ఇస్తున్నాడు. అందులో సనాతన ధర్మం గురించి, భగవద్గీత ఇవన్నీ చూపించాడు.
ఈ దేశంలో ఎటు చూసినా మీకు కనిపించేది ఒక ధర్మం, సనాతన హైందవ ధర్మం.
అన్- ఆ, స్వామిలు ఎవరైతే చూసారో ఇది ఎగ్జైట్మెంట్ లో ఉంటారు, మంచి ఎగ్జైట్మెంట్ లో ఉంటారు, ఎప్పుడు సినిమా వస్తుందా అని. నేను అదే ఆలోచనలో ఉన్నా, ఎప్పుడు వస్తుందా అని సినిమాలో ఉన్నా.
సో balakrishna గెటప్ ఎలా అనిపించింది? అఘోరిగా.
శివుడే శివుడే శివుడి గెటప్ ఇంకా సెట్ అయిపోయింది ఆయనకి. ఏడి అసలు ఆ- నేను ఆ ట్రైలర్ చూసినంత సేపు ఆయన శివుడిని చూసినట్టు అనిపించింది. అసలు ఆయన ఫైటింగ్ కానీ, మళ్ళీ ఆర్మీస్తో ఆలగల్తో వాళ్ళనే చంపడం, మళ్ళీ విలన్ని చూస్తుంటే ఘోరంగా ఉన్నాడు. అసలు టాటూస్ కానీ కళ్ళు కానీ అసలు బాబోయ్ చూడలేకపోయా చూడలేకపోయా. నాకు తెలిసి మాక్సిమం ఈ సినిమా బాక్స్ ఆఫీస్ బద్దలు కొడుతుంది.
అహంకారి.
నాకు బాగా నచ్చింది. ఆ ట్రైలర్ చూసినంత సేపు నాకు అంతా శివుడే గుర్తుకొచ్చాడు. ఆయన చూస్తుంటే శివుడే అనిపించింది నాకు.
Hi bro.
So Akhanda trailer వచ్చింది కదా, ఎలా అనిపించింది బాలయ్య బాబు లుక్?
అన్నా బాలయ్య బాబులకు ఘోరంగా ఉంది, భయంకరంగా ఉంది. ఇందాకే చూసా నేను. ఇందులో ఆది పినిశెట్టి గారి లుక్ ఉంది. నాకైతే గజ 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 పిచ్చలు గజ గజ ప్యాక్ అయిపోతున్నాయి భయ్యా. ఇంకా బాలయ్య డైలాగులు ఉన్నాయి భయ్యా. ఒక డైలాగ్ ఉంది, ఏమన్నా ఇచ్చి పడేసిండా. ఈ ప్రపంచంలో ఏ దేశంకి వెళ్ళినా మీకు ఒక మతం కనిపిస్తుంది, అదే ఈ దేశంలో ఏ మూలకెళ్ళినా కనిపిస్తుంది ధర్మం, అదే ఒక హిందూ హైందవ ధర్మం. మీరు దేశానికి వస్తే జోలికి వస్తే ఊరుకుంటానేమో కానీ మీరు దైవాన్ని ఖండిస్తారు, నేను దేశానికి వస్తే భావిస్తాను. మామూలు లేదు భయ్యా, డైలాగు ఇచ్చి పడేసిండు. బాక్స్ ఆఫీస్ షేక్ కాబోతుందిరా భయ్యా, మాకు ప్యాక్ అయిపోతుంది, షేరింగ్ అయిపోతుంది బాడీ మొత్తం టైలర్కే. ఇంకా సినిమాలో ఎలా ఉంటుందో భయ్యా, నేను వెయిట్ చేస్తున్నాను భయ్యా డిసెంబర్ ఐదు కోసం. అయ్యా బోయపాటి గారు నీకో దండం అయ్యా డైలాగులకు, వెయిట్ చేస్తున్నాను సార్ మీకోసమే. త్వరలో ఎప్పుడు వస్తుంది మూవీ అని చెప్పేసి నేను చాలా ఎదురు చూస్తున్నాను భయ్యా.
సో భయ్య పార్ట్ వన్ కి పార్ట్ టూ కి ఏదైనా డిఫరెన్స్ ఉంటుందని అనుకుంటున్నారా?
భయ్యా పార్ట్ వన్లో బాలయ్య ఒక బాబు, ఈ పార్ట్ టూలో బాబు, బాబులకే బాబు మన బాలయ్య బాబు. ఊ పూపేస్తాడు భయ్యా, ఊ పూపేస్తాడు. ఇంకా బాక్స్ ఆఫీస్ బద్దలు అయిపోతాయి, షేక్ అయిపోతాయి. అది సంయుక్త ఉంది కదా, సంయుక్త డార్లింగ్ నువ్వు ఇచ్చావమ్మా డాన్స్, జాజికాయ జాజికాయ అని అబ్బో బాబా డార్లింగ్.
ఎలా అనిపించాయి సాంగ్స్?
భయ్యా
సాంగ్ ఎలా అనిపించింది?
సంయుక్త డార్లింగ్ చేసింది జాజిక జాజిక అంటుంటే నాకు ఊపు వేసి భయ్యా. అసలు బాలయ్య మరి కుర్రాడు అనుకుంటుండా మరి ముసలాడు అనుకుంటుండా అర్థం అవ్వట్లేదు భయ్యా. మరి యంగు హీరోలతోటి పోటా పోటీ చేస్తున్న మన ఏకైక హీరో, ఏకైక వ్యక్తి మన నందమూరి నటసింహ. జై బాలయ్య, జై జై బాలయ్య.
సో పార్ట్ వన్ కి తమన్ మ్యూజిక్ కి బాక్సులు పగిలిపోయాయి, పార్ట్ టూకి ఎలా ఉండబోతుంది?
భయ్యా పార్ట్ టూకి అయితే గుర్తుపెట్టుకోండి, అందరి థియేటర్ వాళ్ళకి చెప్తున్నా, మీ ఏమన్నా రేకులు అవన్నీ ఏమన్నా ఉంటే భయ్యా సెట్ చేసుకోండి. రేకులు ఊడిపోయి ప్రజల మీద పడేటట్టు తెచ్చుకోకండి. ఈసారి పగిలిపోతాయి బాక్సులు. టిమ్ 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 వాయించేస్తుండు మన తమన్ భయ్యా.
సో ఎలా అనిపించింది ఇప్పుడు బోయపాటి శ్రీను గారు కంబ్యాక్ అనుకోవచ్చా?
బోయపాటి శ్రీను గారు బాలయ్య కోసమే పుట్టిండు భయ్యా. Come back come back everything Balayya కోసమే బోయపాటి శ్రీను గారు.
సో ఇప్పుడు ప్రీమియర్ షోస్కి ఎక్కువ కాస్ట్ పెడితే మీరు వెళ్తారా థియేటర్స్కి?
నో నో నో, నేను ఒప్ప ఈ ఒక్క విషయంలో నేను ఒప్పను భయ్యా. దయచేసి నేను చెప్పేది ఒకటే, మీరు ప్రీమియర్ షోకైనా సరే కానీ మీరు రీజనబుల్ రేట్లు పెట్టాలి. దయచేసి నేను కోరుకునేది ఒకటే సినీ పెద్దలకు అందరికీ. నేను
ఓకే, ఎంత కలెక్ట్ చేసే దానికి అవకాశాలు ఉన్నాయి?
భయ్యా చేస్తుండొచ్చు, నా నా అందాజ బట్టి భయ్యా ఒక ఐదు వేల కోట్ల కలెక్షన్ చేస్తాను నేను అనుకుంటున్నాను భయ్యా.
అబ్బో, అంత ఎట్లా వస్తుంది బ్రో?
వస్తుంది బ్రో బాలయ్య బ్రో, అదే బ్రో బాలయ్య అందరు గుండెలలో ఉండిపోయింది కదా bro.
So first time Balayya గారు పాన్ ఇండియా చేస్తున్నారు కదా, వర్కౌట్ అవుతుంటారా?
భయ్యా ఖచ్చితంగా ఫ్యాన్ ఇండియన్ ఈసారి షేక్ చేసేస్తాడు. అందరి హీరోలు పండుకుంటారు, ఇంకా దుప్పట వేసుకొని పడుకోవాల్సిందే. ఇక బాలయ్య బాబు దెబ్బకు వద్ది ఊపు మామ ఊపేస్తుండు ఇంకా.
Okay, thank you bro.
Thank you bro.
Hi bro.
Hi bro.
So Akhanda trailer వచ్చింది కదా, సో ఎలా ఉంది బ్రో ట్రైలర్?
ఓర్ నాయన ఓలమ్మో ఏందయ్యా ఈ ట్రైలరు అసలు ఏంది? బాలయ్య బాబు గారు ఆ తర్వాత బోయపాటి గారు కలిస్తే నార్మల్గానే కొట్టుడు కొట్టుడు చిత్త కొట్టుడు ఉంటుంది. అదే ఇంకా వీళ్ళు ఈ akhanda two తాండవంతో కలిశారు, కుక్కను కొట్టినట్టు కొడుతున్నారు ఒక్కొక్కని, మామూలు కాదయ్యా. చితక బాధుడయ్యా, ఆ బాధుడేందో ఆ నరుకుడేందో, ఆ తర్వాత ఆ త్రిశూలం పెట్టి డబ ఏందది ఏందది డబ మిషన్ గన్ మిషన్ గన్ అనుకున్నాడా లేకుంటే శూలం గన్ అనుకున్నాడా? శూలాన్నే గన్ లెక్క తిప్పుతుండు. అసలు నేను చెప్తున్నా కదా, బాలయ్య బాబు గారు ఆ తర్వాత బోయపాటి గారు కలిస్తే గ్రావిటీతో సంబంధమే లేదు మాకు, నో ఫిజిక్స్ నో గ్రావిటీ. లేకుంటే ఏంది బ్రో త్రిశూలం హెలికాప్టర్ లెక్క తిరుగుతుందా? అది గ్రావిటీతో సంబంధం లేదు మాకు, దేంతో సంబంధం లేదు. నరుకుడే నరుకుడే, చంపుడే చంపుడే, బాదుడే బాదుడే.
Balayya Babu dialogue ఎలా కనిపించాయి?
మాస్ డైలాగ్ బ్రో, ఆ అసలు మామూలు కాదు. మొన్న టీజర్ వచ్చినప్పుడే ఏంది సౌండ్ కంట్రోల్లో పెట్టుకో, ఏ సౌండ్కు నవ్వుతానో ఏ సౌండ్కు నరుకుతానో ఊహ కూడా అందదు అని చెప్పి చెప్పాడు కదా. అదే డైలాగ్ హైప్ ఉందిరా బాబు అంటే ఈ డైలాగ్ ఇంకా హైప్ ఉందన్న. ప్రపంచంలో ఏ దేశానికి వెళ్ళినా నీకు కనిపించేది మతం, అదే నా దేశానికి వస్తే కనిపించేది ధర్మం, సనాతన హైందవ ధర్మం. బా ఛీ అమ్మ, ఇట్లాంటి డైలాగు అమ్మ బాలయ్య బాబు గారే ఎందుకు చెప్తారయ్యా ఇట్లాంటి డైలాగ్ అనిపిస్తుంది. ఆ మాస్
బోయపాటి గారు కంబ్యాక్ అనుకోవచ్చా?
ఖచ్చితంగా బ్రో. బాలయ్య బాబు గారితో వస్తున్నారంటే కమ్ బ్యాక్ కాదు అది, కమ్ బ్లాస్ట్, కమ్ బ్లాస్ట్ అంటారు దాన్ని, కమ్ బ్యాక్ అన్నారు.
సో పాన్ ఇండియా వైజ్ గా రిలీజ్ అవుతుంది కదా, బాలయ్య బాబుని యాక్సెప్ట్ చేస్తారంటారా?
ఖచ్చితంగా బ్రో, ఖచ్చితంగా. ఎందుకంటే దాంట్లో మహాకుంభమేళ అని చెప్పేసి అది కుంభమేళ కూడా యాడ్ చేశారు. దానివల్ల యూపీలో ఉన్న వాళ్ళు అంటే నార్త్ సైడ్ ఉన్న వాళ్ళు కూడా అది చూసే అవకాశం అయితే గట్టిగా ఉంది. సో అది.
అదే అదే balakrishna సినిమాలు ఏ సినిమాలు వచ్చినా పండగ, అందరికి పండగే. కాబట్టి ఈ సినిమా అఖండ అయితే చెప్పాలి, ఇంకా బోయపాటి సీనియర్తో balakrishna చేస్తే చెప్పాలి, అది ఇంకా వేరే లెవెల్, అదొక పెద్ద పండగ ఇంకా. కాబట్టి సంక్రాంతి, ఉగాది, దసరా పండుగలు అన్నీ కలిపి చేసుకుంటాయి అఖండ.
అయితే బోయపాటి గారు బాలయ్య గారు నాలుగో సినిమా ఇది. మరి అంత ముందు వచ్చిన వాటిలో మించిన విజయం అవుద్దా?
అవును, ఖచ్చితంగా అవుతుంది. ఎందుకంటే బోయపాటి సీనియర్తో balakrishna ఎప్పుడు సినిమా తీసినా బ్లాక్ బస్టర్లు అవుతున్నాయి. ఈ సినిమా కూడా బాగా ఆడాలని కోరుకుంటున్నా. కానీ దయచేసి టికెట్ రేట్లు తగ్గించండి, ఒక యాభై రూపాయలు వంద రూపాయలు పెట్టండి దయచేసి. balakrishna గారు balakrishna దాకా తీసుకెళ్ళండి. ఆయన నిజంగా పేదవాళ్ళకి సహాయం చేసి ఇచ్చేయమని చాలు. టికెట్ రేట్లు యాభై నుంచి స్టార్ట్ చేయమనండి. అప్పుడు ఐబొమ్మ సమస్య లేకుండా పోద్ది, మీకు పైరసీ సమస్య లేకుండా పోద్ది. నేను ఇస్తా గ్యారంటీ.
ఓ ఈ
పైరసీ ఉన్నా కూడా సినిమా చూస్తారు అఖండ టూని
సరే, ఈ ఈ- ఈ సంవత్సరం ఓజీ సినిమా వచ్చింది, సూపర్ హిట్ అయింది. దాన్ని మించిన కలెక్షన్స్ వస్తాయా అఖండ టూకి?
ఖచ్చితంగా. ఎందుకంటే balakrishna సినిమా పైగా ఆడ బోయపాటి సీను అక్కడ ఆయనకి ఆయనకి మిక్సింగ్ చేస్తారు, చెప్పలే వాళ్ళిద్దరిది. వాళ్ళిద్దరు కాంబినేషన్ వస్తే సింహ కానీ, ఇంకా లెజెండ్ కానీ, అఖండ కానీ, టూ కానీ ఎన్ని సినిమాలు అసలు వేరే లెవెల్ అంతే ఆ సినిమాలని.
ఇంకో రెండు రావాలంటావు.
కాబట్టి ఖచ్చితంగా వాళ్ళ సినిమాలు ఎన్ని వచ్చినా బాగాడతాయి. కానీ మా పేదవాళ్ళు అందరం కోరుకునేది ఒకటే, టికెట్ రేట్లు తగ్గించండి, ఒక యాభై రూపాయలు వంద రూపాయలు పెట్టండి, చూడలేకపోతున్నాం. పైగా రెండు వందలు ఐదు వందలు అయితే మేమైతే చూడం, అది వంద రూపాయలు యాభై రూపాయలు అయితే ఖచ్చితంగా చూస్తాం అందరం థియేటర్లు, పేదవాళ్ళం కూడా చూస్తాం. కాబట్టి balakrishna గారు హెల్ప్ చేయండి దయచేసి. balakrishna గారు నిజమైన సహాయం చేయాలంటే అఖండ ఈ సినిమాకి, ఈ అఖండ టూకి దయచేసి టికెట్ రేట్లు తగ్గించండి, యాభై రూపాయల నుంచి స్టార్ట్ చేయండి, ఫ్యాన్సీ షోలతో సహా.
అంటే మొదటి రోజు ఎక్కువ పెడతారు కదా కొద్దిగా కలెక్షన్లు.
అలా కూడా మేము ఎలా చూడాలన్నా, మరి పేదోడు ఉంటాలా, తిన్నాటు దిక్కులేనోడు కూడా balakrishna ఫ్యానేగా. మరి balakrishna ఫ్యాన్ అయినవాడు రెండు వేలు మూడు వేలు అంటే యాడిని తేవాలా? ఎంత balakrishna ఫ్యాన్ అయినా ఎవరు ఫ్యాన్ అయినా పేదోడు ఉంటాడు, ఉన్నోడు ఉంటాడు, లేనోడు అంటాడు అనమాట. కాబట్టి ఆయన దేశంలో ఉండేది ఇద్దరు ఇద్దరు, ఉన్నోడు లేనోడు అంతే. కులం మాత్రం ఎవరు చూడబల్లే.
సినిమాలో సంయుక్తమైనట్టుంది పాట జాజికాయ చూసావా?
ఆ చూసా జాజికాయ చూసా, జిగ్గి జింగిరేలు జింగిరేల పాట కూడా చూసా, భలే ఉంది, ఊపేస్తాడు balakrishna అంటే. అందుకని అనేది కింద మీద ఊపు balakrishna తోపు, Coca Cola Pepsi Balayya Babu sexy అంటారు.
సార్ హిందీలో ఎలా ఆడుతుంది? ఎందుకంటే first time pan Indian cinema తీస్తున్నారు, ఎలా ఉంటుంది?
pan India wise release అవుతుంది కదా.
అది చూద్దాం. ఆయనకు ఆడ పెద్ద ఫాలోయింగ్ అయితే లేదు ఆయనకి, ఆడ కూడా మంచి ఫాలోయింగ్, కథ బాగుంటే ఆడుతుంది ఎక్కడైనా, బాగలేకపోతే మనం ఏం చేయలేం దాన్ని. ఎందుకంటే పుష్ప కానీ కేజీఎఫ్ కానీ ట్రిపుల్ ఆర్లు కానీ అన్నీ ఆడినాయి, కంటెంట్ బాగుంటాయి, కంటెంట్ బాగుంటే కథ బాగుంటే ఆడతాయి, బాగాలేకపోతే ఆడవు. అప్పుడు చూద్దాం. కానీ దయచేసి balakrishna గారు ఇదైతే చేయాలి, టికెట్ రేట్లు తగ్గియాలి.
వెయ్యి కోట్లు పక్కన ఈ సినిమా ఈ సినిమాకి వెయ్యి కోట్లు.
వెయ్యి కోట్లే కాదు లక్ష కోట్లు కూడా రావాలని అంటున్నా, కానీ టికెట్ రేట్లు తగ్గియాల్సింది దయచేసి.
సో విలన్ విలన్ క్యారెక్టర్ ఎలా అనిపించింది?
తగ్గకుండా విలన్ క్యారెక్టర్ ఎవరైనా విలన్గా చేసిన అతను ఆది పినిశెట్టి.
ఆది పినిశెట్టి
ఆది పినిశెట్టి బోయపాటి సీనితో ఎప్పుడు ఆది పినిశెట్టి స్టైల్ అనమాట, ఒక స్టైల్ లుక్లో ఉంటాడు.
ఇప్పుడు ఫస్ట్ టైం చేయటం వల్ల
లేదు చేసాడు సరైనోళ్ళు అల్లు అర్జున్తో చేసాడు. చూసి మాట్లాడు, నాకేం మెంట లేదు పిచ్చి లేదు, నేను కరెక్ట్గానే మాడతా ఏది మాడినా. కాబట్టి ఏంటంటే ఆది పినిశెట్టితో ఒకసారి చేసాడు అల్లు అర్జున్ పెట్టి, ఆ సరైన వాళ్ళు కూడా ఆది పినిశెట్టి ఆ క్యారెక్టర్ కానీ ఆ బాడీ స్టైల్ కానీ యాక్టింగ్ కానీ కేక. భాష ఏదైనా పర్లే, భావం ఒకటే కాబట్టి సినిమా ఏదైనా పర్లే కాబట్టి చూడడానికి జనాలకి ఎంటర్టైన్మెంట్ కావాలంతే.
మీ పేరేనా?
నా పేరు సిద్ధు.
సో నిన్న Akhanda 2 trailer వచ్చింది, దాంట్లో బాలయ్య బాబు ఎలా అనిపిస్తున్నారు?
చాలా బాగుంది. అంటే శివుడు కళ్ళు లాగా, అంటే సేమ్ అక్కడ దిగినంటే రియల్గా శివుడు లాగానే ఉన్నాడు. చాలా బాగుంది. యాక్చువల్లీ ఆయన చూస్తే దేవుడు లాగానే ఉన్నాడు, సేమ్ శివుడు లాగానే అట్లా.
సో తాండవమా
చా అవును, ఎగ్జాక్ట్ తాండవ్. ఇంకేందంటే కాశీలో దించిరు మొత్తం, చాలా బాగుంది.
పుష్కరాల్లో తీశారు.
ఆ, అది చాలా బాగుంది. అక్కడ కూడా ఆ ఫైటింగ్ అంటే ఇరగ తీసిరు ఆయన. అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలే ఇంత వస్తుందని, కానీ చాలా అంటే చాలా బాగుంది అన్న.